A to Z work sarees అయితే మ్యారేజ్ సీజన్ అయితే ఉంది కదా, సో దానికి స్పెషల్గా అయితే వర్క్ శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. ఈ స్టోన్స్ మంచి pastel shade, night wear carry చేసి తిరుగులేదన్నమాట. ఈ శారీ ప్రైస్ చెప్తే అయితే షాక్ అవుతారు. తీసుకున్నా కానీ మీకు 1000 to 3000 లోపు అయితే వస్తాయి. మొత్తం కూడా వర్క్ శారీసే అండి. ఒక రియల్ స్టోన్స్, ఇదంతా thread weaving, complete mirror work అయితే వస్తుంది. హెవీ పార్టీ వేర్ శారీస్ తక్కువ బడ్జెట్లో కావాలి అంటే ఖచ్చితంగా అయితే స్టోర్ని అయితే విజిట్ చేయండి. అది వచ్చేసరికి కంప్లీట్ సిరోస్కి స్టోన్స్ అయితే వచ్చినాయండి. ఇది 1000 రూపీస్ ఓన్లీ. ఓకే, ఎంబ్రాయిడరీ అండి. పళ్ళు చూస్తున్నారు కదా, అసలు ఎంత రిచ్ పళ్ళు అయితే వచ్చిందో. Stone work, space silk, lavender colour. Lavender colour బాగా హాట్ సెల్లింగ్ అయితే రన్ వచ్చి అవుట్లుక్ అయితే వస్తుంది కంప్లీట్గా.
డబల్ రెండు can వచ్చింది చూసుకో పైన.
ఓకే, ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ వర్క్ అయితే వస్తుందండి. డ్రెస్ ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, కంప్లీట్గా A to Z అన్నీ అయితే ఉన్నాయి. హెవీ వర్క్, మంచి గీరా అండి, చాలా పెద్ద గీరా అయితే వచ్చింది. ఈ 10,000 కూడా చెప్తారు. చాలా మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది.
అండి అందరికీ ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Guntur లో ఉన్న Sri Balaji శారీస్ని విజిట్ చేయడానికి అయితే వచ్చారండి. ఇది వైష్ణవి కాంప్లెక్స్లో షాప్ నెంబర్ 160లో అయితే ఉంటుంది. ఇది కంప్లీట్ వర్క్ శారీస్కి సంబంధించినవి. హెవీ వర్క్ కావాలి, తక్కువ బడ్జెట్లో కావాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ షాప్ని అయితే విజిట్ చేసేయాల్సిందే. A to Z వర్క్స్కి సంబంధించిన డ్రెస్సెస్ కానీ, డ్రెస్ మెటీరియల్సే కానీ, గాగ్రాసే కానీ, లెహెంగాసే కానీ, బ్రైడల్ వేర్స్కి సంబంధించిన వర్క్ శారీస్ అన్ని A to Z collection అయితే ఇక్కడ ఉంటాయి అన్నమాట. వీళ్ళ దగ్గర కలెక్షన్స్, ప్రైజెస్ వింటే అయితే షాక్ అయిపోతారు. అంత తక్కువ ప్రైజెస్కి అయితే వస్తుంది. అది కూడా ప్రీమియం క్వాలిటీ అండ్ హెవీ వర్క్స్లో అయితే వస్తుంది. వీడియో చూస్తే మీరు కూడా అదే అంటారనమాట. ఇది నా గ్యారంటీ, because అంత heavy work when compare to other shops కానీ షాపింగ్ మాల్స్లో కానీ కంపేర్ చేస్తే మనకి ఇక్కడ చాలా తక్కువ బడ్జెట్లో అయితే వస్తుంది. Because అంత హెవీ హ్యూజ్ స్టాక్ అయితే వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. చాలా చాలా బాగా నచ్చాయి అనమాట నాకైతే. ఏది చూసినా కానీ తీసేసుకోవాలనిపిస్తుంది. అంత కలెక్షన్ అయితే ఉంది వీళ్ళ దగ్గర. ప్రైజెస్ చూస్తే అయితే మామూలుగా లేదు. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేసేద్దాం.
హాయ్ అండి, my shop name Sri Balaji sari, Vaishnavi complex, Guntur. మీకు కావాలి work sarees, designer lehengas, all items అవైలబుల్గా ఉంది.
ఓకే, ఫస్ట్ స్టార్టింగ్ కలెక్షన్ అన్నమాట. కంప్లీట్ హెవీ పార్టీ వేర్ చూపిస్తున్నారండి. కంప్లీట్ వర్క్ శారీస్ కి, Lehangas కి డ్రెస్ మెటీరియల్స్ కావాలంటే ఖచ్చితంగా అయితే విజిట్ చేయాలి. అంత మంచి కలెక్షన్ అయితే ఉంటది వీళ్ళ దగ్గర. Complete A to Z work sarees అయితే మనకి షేర్ చేస్తున్నారండి. ఇదంతా వచ్చేసరికి ఫుల్ వర్క్ అయితే వస్తుంది. మంచి పేస్టల్ షేడ్, మనకి నీ లెంత్ వరకు అయితే వర్క్ అయితే వస్తుందండి. చూడండి, complete thread work and stone work అయితే వస్తుంది.
జర్కన్ వర్క్ వచ్చింది, బాగానే ఉంటుంది.
ఓకే, కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుందండి.
కట్ వర్క్ ప్యాటర్న్. ఇది జాకెట్.
మనకి దీంట్లో ఎన్ని కలర్స్ ఉంటాయండి?
దీంట్లో 10 కలర్స్.
10 కలర్స్ వస్తాయి. ఓకే,
ఇది జాకెట్.
జాకెట్ కూడా మనకి వర్క్ అయితే వచ్చింది హెవీగా థ్రెడ్ వర్క్ తో. ఇప్పుడు అప్కమింగ్ మ్యారేజ్ సీజన్ అయితే ఉంది కదా, సో దానికి స్పెషల్ గా అయితే work sarees కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇదంతా వచ్చేసి కూడా మనకి చూస్తున్నారుగా కంప్లీట్ గా థ్రెడ్ వర్క్ అయితే వచ్చి దాని మీద మనకి హెవీ స్టోన్ వర్క్ అయితే వస్తుందండి.
హెవీ స్టోన్ వర్క్.
ఇది కంప్లీట్ స్టోన్ అన్నమాట. ఇది చూడండి, హెవీ స్టోన్స్. లుక్ వైజ్ గా మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. మంచి డార్క్ షేడ్ మీద మనకి గోల్డ్ వీవింగ్ తో అయితే వచ్చిందండి హెవీగా. ఇదంతా మనకి నీ లెంత్ పార్ట్ వర్క్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఎంబ్రాయిడరీ వర్క్ లాగా అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి heavy party wear another colour shade అన్నమాట. మంచి పేస్టల్ షేడ్ మీద మనకి మొత్తం కంప్లీట్ ఆల్ ఓవర్ వర్క్ అయితే వచ్చిందండి. ఆల్ ఓవర్ వర్క్ అయితే వచ్చింది. చూస్తున్నారుగా మంచి పేస్టల్ షేడ్. లుక్ వైజ్ గా అయితే టిష్యూ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది.
ఇది టిష్యూ ఆర్గంజా క్లాత్ ఉంది.
మనకి పార్టీ వేర్ శారీస్ అంటే కంప్లీట్ గా నీ లెంత్ అయితే వస్తుంది. అది కూడా మనకి కింద చూడండి కట్ వర్క్ ప్యాటర్న్ తో అయితే వచ్చి కంప్లీట్ గా మనకి డిజైన్ వైజ్ గా కూడా మంచి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. మనకి కలర్ కాంబినేషన్ కూడా చూస్తున్నారు, కంప్లీట్ సెల్ఫ్ కలర్ మీద టిష్యూ ఫ్యాబ్రిక్ షైనింగ్ అనేది అయితే ఆసమ్ లుక్ అయితే ఉంది. మంచి party wear look, night wear carry చేస్తే అయితే తిరుగులేదన్నమాట. ఈ శారీ క్యారీ చేస్తే అంత హెవీ ప్యాటర్న్ లుక్ అయితే షేర్ చేస్తున్నారు మనకి. ఈ శారీ ప్రైస్ చెప్తే అయితే షాక్ అవుతారు, అంత తక్కువ ప్రైజెస్ కి అయితే ఇస్తున్నారు అనమాట. వీటిల్లో కూడా మనకి 8 కలర్ చార్ట్ అయితే వస్తుంది, 8 to 10 colours.
8 to 10 colours.
Okay, price ఎంత అయితే మనకి ఈ షాప్ లో ఏ కలెక్షన్ అయినా తీసుకోండి మీరు. Lehangas కానీ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఎనీథింగ్ ఏది తీసుకున్నా కానీ మీకు 1000 to 3000 లోపు అయితే వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి జస్ట్ 2200 రూపీస్కి అయితే అవైలబుల్ గా ఉందండి. అసలు ఇంత హెవీ పార్టీ వేర్ లుక్ మనం షాపింగ్ మాల్స్ లో క్యారీ చేయాలంటే ఈజీగా 5000 అయితే తీసుకుంటారు. మనకి Guntur వైష్ణవిలో అయితే మనకి జస్ట్ 2200కి అయితే ఇస్తున్నారు. నియర్ బై అంటే ఖచ్చితంగా స్టోర్ ని అయితే విజిట్ చేయండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూపిస్తాను చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మంచి పింక్ కలర్ అండి. ఇది లుక్ వైజ్ గా రెడ్ లాగా అనిపిస్తుంది, కానీ ఇది పింక్ కలర్ షేడ్ అన్నమాట.
వాటిలో కలర్ కూడా, इसमें कलर కూడా बताता हूँ मैं, इसमें कलर भी दिखा देता हूँ, ठीक है।
ఓకే ఓకే, కంప్లీట్ హెవీ వర్క్స్ అండి. ఇప్పుడు నేను షేర్ చేసే మొత్తం కూడా వర్క్ శారీసే అండి. ఒకటికి 4 సార్లు చెప్తున్నాను అనుకోవద్దు, because అంత హెవీ వర్క్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఆల్ ఓవర్ మనకి వర్క్ అనేది అయితే ఈ విధంగా అయితే వస్తుంది. ఇవి కూడా మనకి స్టోన్స్ అండి, రియల్ స్టోన్స్. క్లియర్ గా చూపిస్తున్నా చూడండి, ఇవన్నీ రియల్ స్టోన్స్. ఇదంతా థ్రెడ్ వీవింగ్. లుక్ వైజ్ గా ప్రింట్స్ అనుకుంటారు, కానీ ఇది థ్రెడ్ వీవింగ్ అన్నమాట. మంచి పింక్ షేడ్, లుక్ వైజ్ గా రెడ్ లాగా అనిపిస్తుంది. మనకి నీ లెంత్ వరకు అయితే వస్తుంది. ప్రతి బ్లౌజ్ కూడా మనకి వర్క్ అయితే వస్తుందండి. శారీస్ కానీ చాలా లైట్ వెయిట్, ఇంత వర్క్ ఉంది అనుకోవటానికి లేదు. ఇంత వర్క్ లో కూడా మనకి చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అయితే ఇస్తున్నారు.
వాటిల్లో కలర్స్
ఓకే, కలర్స్ అయితే తీసుకొచ్చేసారండి. 1 by 1 colour chart అయితే చూపిస్తున్నారు వాటిల్లో.
ఈ శారీ ప్రైస్ ఎలా ఉండిద్దండి?
ఇది 2000.
ఇది 2000 పడిద్ది అంటండి. ఓకే, ఇవన్నీ మనకి 2000 రూపీస్ పడుతుంది.
ఇది కలర్స్.
శారీ కూడా చూడండి, వెయిట్ కూడా అంత లేదు, చాలా లైట్ వెయిట్ గానే ఉంది. ఇంత హెవీ వర్క్ ఉన్నా కానీ క్యారీ చేసే విధంగానే అయితే ఉంది కంప్లీట్ గా. ఇవన్నీ మనకి డార్క్ షేడ్స్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి అనమాట కంప్లీట్ గా. మీ ఇన్ కేస్ పేస్టల్ షేడ్స్ కావాలంటే డిజైన్ అనేది అయితే చేంజెస్ అయిపోతా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూపిస్తున్నానండి. ఇది కూడా మనకి మిర్రర్ వర్క్స్ అయితే వచ్చిందండి. ఇప్పుడు దాకా స్టోన్స్ థ్రెడ్ వర్క్ చూసాం కదా, ఇది వచ్చేసరికి కంప్లీట్ మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. లుక్ వైజ్ గా షైనింగ్ చూస్తున్నారా, వీడియోలోనే చాలా క్లియర్ గా అయితే తెలుస్తుంది. కంప్లీట్ టిష్యూ ఫ్యాబ్రిక్ మీద మిర్రర్ వర్క్ అయితే వచ్చిందండి. ఇదంతా మనకి పళ్ళు పార్ట్ అయితే వస్తుంది. కింద వచ్చేసరికి మనకి కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. Cut work, mirrors and stones complete గా. ఈ శారీ ప్రైస్ అంటే గెస్ చేస్తే చాలా షాక్ అవుతారు, అంత తక్కువ ప్రైస్ కి అయితే ఇస్తున్నారు అనమాట. సేమ్ మనకి ఆనియన్ పింక్ కలర్ షేడ్ అయితే షేర్ చేస్తున్నారు. వీటిలో కలర్ చార్ట్ కూడా మనకి 5 to 10 colours అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇవన్నీ డిజైన్స్. ఇదంతా కంప్లీట్ గా ఆల్ ఓవర్ వస్తుందండి. శారీ అంతా త్రూ అవుట్ నీ లెంత్ వరకు అయితే వస్తుంది వర్క్. మనకి ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 1500 కి అయితే అవైలబుల్ గా ఉందండి. హెవీ పార్టీ వేర్ శారీస్ తక్కువ బడ్జెట్ లో కావాలి అంటే ఖచ్చితంగా అయితే స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇన్ కేస్ పాసిబుల్ లేదు అనుకుంటే కనుక మీరు ఆన్లైన్ ఫెసిలిటీ అవైలబుల్ గా ఉంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే అవైలబుల్ ఉంది. ఆర్డర్ చేసేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా కలెక్షన్స్ వాటిలో మోడల్స్ కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ శారీ వచ్చేసరికి కంప్లీట్ సిరోస్కి స్టోన్స్ అయితే వచ్చినాయండి. సిరోస్కి స్టోన్స్ అయితే వచ్చి మంచి royal blue and white colour combinations అయితే షేర్ చేస్తున్నారు. Heavy work sarees, complete work sarees starting range just 1000 rupees నుంచి స్టార్ట్ అవుతాయి, అప్ టు 3000 వరకు అయితే ఉంటాయండి శారీస్. అదే మీకు బ్రైడల్ వేర్ కలెక్షన్స్ గాగ్రాస్ అలాంటివి కావాలి అంటే కనుక మనకి 3000 నుంచి అప్ టు 6000 వరకు అయితే ఉంటాయి అన్నమాట. Bridal wear, heavy party wear కావాలి అంటే కనుక ఇవి వచ్చేసరికి రిసెప్షన్స్ కి కానీ ఫంక్షన్స్ కి కానీ ఏదైనా కానీ వర్క్ శారీస్ కావాలి అంటే కనుక ఇలాంటి శారీస్ అయితే ప్రిఫర్ చేయొచ్చు. చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. కంప్లీట్ ఆల్ ఓవర్ అయితే వస్తుందండి. నేను చూపించిన ప్రతి శారీ కూడా ఇప్పటిదాకా ఆల్ ఓవర్ వర్క్ అయితే వస్తుంది. వాటిలో ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అన్నమాట. మనకి డార్క్ షేడ్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, అన్ని అయితే అవైలబుల్ గా ఉన్నాయి కంప్లీట్ గా. వీటిలో ఈ కలెక్షన్స్, ప్రైజెస్, మోడల్స్ అన్ని అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇన్ కేస్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కి యూజ్ అయితే వాళ్ళకు కూడా షేర్ చేయండి కంపల్సరీగా. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ వాటిలో కలర్ ఆప్షన్స్ అన్నమాట. ఇవన్నీ డార్క్ షేడ్స్, స్టార్టింగ్ చూపించినవి పేస్టల్ షేడ్స్ అన్నమాట. ప్రైస్ ఎలా పడిద్దండి?
1000 రూపాయలు.
ఇది 1000 రూపీస్ ఓన్లీ.
1000.
ఓకే, ఇది మనకి స్టార్టింగ్ ప్రైస్ 1000 అని చెప్పాను కదండి. ఇది వచ్చేసరికి మనకి 1000 రూపీస్ అయితే పడుతుందంట. కంప్లీట్ సిరోస్కి స్టోన్స్ అయితే వచ్చిందండి. మనకి నార్మల్ గా సిరోస్కి స్టోన్స్ ఫ్లోరస్ మీద ఉంటేనే మనం 800 1000 పెట్టి కొంటున్నాం. ఇది వచ్చేసరికి complete all over throughout sari మొత్తం రన్ అవుతుంది. జస్ట్ 1000 రూపీస్కి అయితే వస్తుంది. అది కూడా మనకి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్ అయితే ఉంటుంది.
మంచి మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు సార్?
నెక్స్ట్ కలెక్షన్ ఇది బాగానే ఉంది మోడల్. ఇది కూడా జర్కన్ స్టోన్స్ లో
ఓకే, ఇది కూడా మనకి జర్కిన్ స్టోన్స్ అయితే వస్తుంది.
ఫుల్ హెవీ.
హెవీ ఎంబ్రాయిడరీ అండి. పళ్ళు చూస్తున్నారు కదా, అసలు ఎంత రిచ్ పళ్ళు అయితే వచ్చిందో కంప్లీట్ గా. ఓకే,
వాటిలో కూడా 10 కలర్స్ అవైలబుల్ గా ఉంది.
వీటిలో కలర్ చార్ట్ కావాలి అంటే ఒకసారి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు పిక్స్ అయితే షేర్ చేస్తారండి. ఇది కూడా కంప్లీట్ గా thread work, cut work and stones అండి. ఏ శారీ చూసినా కంప్లీట్ ఆల్ ఓవర్ వర్క్ అయితే వస్తుంది. ప్రైస్ విషయానికి వస్తే చాలా తక్కువ ప్రైజెస్కి అయితే ఇస్తున్నారు. ఇంత తక్కువ ప్రైజెస్కి అయితే ఎవరెవరో నాకు తెలిసి ఖచ్చితంగా షాపింగ్ అయితే చేసేయండి. ఇన్ కేస్ ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి ఆన్లైన్ కూడా త్వరగా అయితే ఆర్డర్స్ అనేవి అయితే బుక్ చేసుకోండి. వీటిలో కలర్ చార్ట్ చూడాలి అంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసేయండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఇప్పుడు బాగా హాట్ సెల్లింగ్ గా రన్ అవుతుంది అండి, space silk saris.
Basic
Space silk మీద మనకి కంప్లీట్ వర్క్ అయితే వచ్చింది. ఇది అయితే మనకి కంప్లీట్ గా మనకి రియల్ స్టోన్స్ అయితే వచ్చినాయి కాబట్టి ఇది కొంచెం లిటిల్ బిట్ వెయిట్ అయితే ఉందండి. స్టోన్స్ మనకి మధ్య మధ్యలో కూడా అన్ని రియల్ స్టోన్స్ అన్నమాట. ఆల్ ఓవర్ షైనింగ్ చూస్తున్నారుగా ఎంత షైనింగ్ అయితే ఉందో, heavy shining, heavy party wear look.
Heavy party wear rich
Night wear carry చేస్తే మాత్రం ఆసమ్ లుక్ అయితే వస్తుందండి. చాలా బాగుంది షైనింగ్ అనేది. మనకి బ్లౌజ్ ప్యాటర్న్ వచ్చేసరికి కూడా బ్యాక్ సైడ్ అయితే ఫుల్ వర్క్ అయితే వచ్చింది. ఓకే, చాలా మంచి కలెక్షన్స్. హ్యాండ్స్ కూడా డిజైన్ ఇచ్చారు. ఓకే అండి, వీటిల్లో కూడా మనకి 8 to 10 colours, ప్రతి దాంట్లోనూ మనకి 8 to 10 colours అయితే కలర్ చార్ట్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
8 10.
మనకి స్పేస్ సిల్క్స్ లోనే ఇంకో శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నారండి. ఇది వచ్చేసరికి మంచి లావెండర్ కలర్ అన్నమాట. లావెండర్ కి మనకి కింద వచ్చి cut work and real stones తో అయితే ఇచ్చారు, డైమండ్ ఫినిషింగ్. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 2000 పడుతుందండి. ప్రీవియస్ గా చూపించిన శారీ కాస్ట్ కూడా 2000. కంప్లీట్ గా వర్క్ అయితే వస్తుంది, stone work, space silk, lavender colour. Lavender colour బాగా హాట్ సెల్లింగ్ అయితే రన్ అవుతుంది కదా ప్రెసెంట్. సో వాటిలో కలెక్షన్ అన్నమాట ఇది. ఈ కలెక్షన్స్ అయితే ఎలా ఉన్నాయా అని మీరు కింద కామెంట్ సెక్షన్ లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. బ్యాక్ సైడ్ నెక్ కూడా చూస్తున్నారుగా, మంచి వర్క్ అయితే ఇచ్చారు. కంప్లీట్ గా ప్యాటర్న్ కూడా వీ నెక్ ప్యాటర్న్ అయితే ఇచ్చారండి. బ్యాక్ సైడ్ హ్యాండ్స్ కూడా మనకి ఈ విధంగా వర్క్ అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ అనేది అయితే చాలా స్మూత్ గా ఉందండి, చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. వీటిలో కలర్ ఆప్షన్స్ మేము చాలా లిమిటెడ్ గానే షేర్ చేస్తున్నాము. స్టోర్ అయితే విజిట్ చేస్తే ఇంకా మల్టిపుల్ కలెక్షన్స్ అయితే మీరు గ్రాప్ చేసుకోవచ్చు అనమాట. సో తప్పకుండా ఒకసారి విజిట్ చేసేయండి, ఇక్కడ కలెక్షన్స్ అనేవి అయితే గ్రాప్ చేసేసుకోండి. సరికి మంచి లావెండర్ కలర్ అండి, లావెండర్ మీద వైట్ అయితే వచ్చింది కంప్లీట్ గా. వర్క్ చూడండి, ఫస్ట్ వర్క్ చూపిస్తున్నాను క్లియర్ గా. మిర్రర్స్ కూడా మంచి డైమండ్ షేడ్ లో అయితే కట్ చేశారు. కట్ వర్క్ ప్యాటర్న్ అయితే వచ్చి మనకి ఇక్కడ అక్కడక్కడ స్టోన్స్ కూడా చూడండి, చిన్న చిన్న ఫ్లవర్ టైప్ లో స్టోన్స్ అయితే పేరప్ చేశారు. లుక్ వైజ్ గా మంచి లావెండర్ షేడ్, లావెండర్ షేడ్ కి మనకి ఇది పళ్ళు పాట అయితే వస్తుంది. హెవీగా 4 సైడ్స్ బోర్డర్ అయితే రన్ అవుతుంది కంప్లీట్ స్టోన్స్ తో. ఓకే, మనకి సేమ్ నీ లెంత్ వరకు అయితే కంప్లీట్ గా స్టోన్స్ అయితే వస్తుంది, బోర్డర్ అంతా రన్ అయ్యి. ఈ శారీ కాస్ట్ ఎలా పడిద్దండి?
1600.
1600. Okay, because of heavy quality అండి. ఫస్ట్ మీరు అబ్జర్వ్ చేయాల్సింది అదే. కంప్లీట్ గా మనకి మిర్రర్స్ వస్తున్నాయి, హెవీ స్టోన్స్ అయితే వస్తుంది, థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఇవన్నీ రియల్ మిర్రర్స్ అన్నమాట. స్టోన్స్ కానీ అవన్నీ మనకి అక్కడక్కడ వచ్చినవన్నీ కూడా కంప్లీట్ గా వస్తుంది. అది కూడా మనకి ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది, చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్స్ మీద. సో అందుకని ప్రైస్ వేరియేషన్ అయితే లిటిల్ బిట్ అయితే ఉంటుంది. ఇది 1600 కాస్ట్ అయితే పడుతుందండి. వీటిల్లో కలర్ ఆప్షన్స్ మనకి వీటిల్లో 10 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఆ 10 కలర్స్ చార్ట్ కూడా షేర్ చేస్తున్నారు చూడండి. మనకి ఆరెంజ్, గ్రీన్, బ్లూ, మెరూన్ అన్ని షేడ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. పింక్ కానీ ఓపెన్ చేసింది లావెండర్ షేడ్ అన్నమాట. ఇది పింక్ కలర్, ఇది ఆరెంజ్ కలర్, ఇది గ్రీన్ కలర్. ఓకే, మొత్తం కలర్ చార్ట్ అయితే షేర్ చేసేసారు. ఇంకా నెక్స్ట్ గాగ్రాస్ కలెక్షన్ కూడా షేర్ చేస్తానండి, అవి కూడా చూసేయండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి గాగ్రాస్ అండి. ఇవి వచ్చేసరికి మంచి ఫంక్షన్ వేర్ అన్నమాట, పార్టీ వేర్. ఇదంతా మనకి వెల్వెట్ క్లాత్ మీద అయితే వస్తుంది.
Cloth.
Complete velvet cloth. మనకి హిప్ దగ్గర కూడా మనకి వర్క్ అయితే వస్తుంది. షైనింగ్ చూస్తున్నారుగా, మంచి డార్క్ షేడ్ మీద గోల్డ్ షేడ్ బాగా షైనింగ్ అవుతుంది. మనకి వర్క్ కూడా డిజైనర్ ఫ్యాబ్రిక్ అండి. డిజైనర్ ఫ్యాబ్రిక్ కి డిజైనర్ గా మంచి అవుట్లుక్ అయితే వస్తుంది కంప్లీట్ గా.
డబల్ రెండు can can వచ్చింది చూసుకో పైన.
ఓకే, Can can కూడా డబల్ లేయర్ అయితే వస్తుందండి.
హెవీగా. ఇది ఓన్లీ
అప్ చేశారు. ఇది కూడా ఆల్ ఓవర్ వర్క్ అయితే వస్తుంది. 2 లేయర్స్ అయితే వస్తుందండి. ఇది 2 లేయర్స్ వర్క్ అయితే వస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్ పార్ట్. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్, ఇది హ్యాండ్స్, ఫుల్ హ్యాండ్స్.
మనం ఓకే, మనం దీన్ని క్రాప్ టాప్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు, లెహంగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. 2 వేస్ గా యూజ్ చేసుకోవచ్చు. మొత్తం మనకి మొక్మల్ క్లాత్ మీద అయితే వచ్చింది. ఓకే, గీరా కూడా చాలా హెవీగా అయితే ఉంది.
వేరే చూసుకో.
వేసుకున్నా కానీ చూడండి ఎంత గీరా అయితే ఉందో. ఓకే అండి, మనకి బ్రైడల్ వేర్ గాగ్రాస్ వచ్చేసరికి 4000 అండి. ఇది చూపించే కలెక్షన్ వచ్చి, కానీ మనకి 2000 నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. Because upcoming wedding season వల్ల నేను హెవీ పార్టీ వేర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నా. ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ వర్క్ అయితే వస్తుందండి. అందుకని మనకి 4000 కాస్ట్ అయితే పడుతుంది. ఇది కూడా మనకి సేమ్ వెల్వెట్ క్లాత్ మీద అయితే రన్ అవుతుంది. ఆల్ ఓవర్ వర్క్ అనేది స్టోన్ వర్క్ కానీ థ్రెడ్ వర్క్ కానీ కంప్లీట్ గా మనకి నెట్ దుప్పట్టా అయితే వస్తుంది.
ఇది
కలర్ కాంబినేషన్స్ కూడా మంచి డార్క్ షేడ్ అన్నమాట. అందుకని మనకి వర్క్ అనేది చాలా ఎలివేట్ అవుతుందండి. లుక్ వైజ్ గా కానీ చాలా మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. మేము 1 or 2 collections అయితే షేర్ చేస్తున్నాం, because అంత హ్యూజ్ కలెక్షన్ అయితే ఉందండి. ఇది కంప్లీట్ గా మనకి ఇక్కడ చూపించేవంతా కూడా మనకి ghagras heavy party wear collections అన్నమాట.
వీళ్ళ దగ్గర గాగ్రాసే కాదు, వర్క్ శారీస్ చూపించాను, వర్క్ గాగ్రాస్ చూపించాను, ఇంకా డ్రెస్సెస్ ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, కంప్లీట్గా A to Z అన్నీ అయితే ఉన్నాయి. అవి అప్కమింగ్ వీడియోస్లో అయితే మీకు షేర్ చేస్తాను. ఇలాగే మా ఛానల్ చూస్తూ ఉండండి. మరిన్ని వీడియోస్ అయితే మనం ఈ షాప్ నుంచి అయితే రెగ్యులర్ అప్డేట్ అయితే ఇస్తాం. ఇది వచ్చేసరికి మంచి నెట్ క్లాత్ మీద అయితే వస్తుంది, హెవీ వర్క్, మంచి గీరా అండి, చాలా పెద్ద గీరా అయితే వచ్చింది. ఇది మనకి బ్రైడల్ వేర్ కలెక్షన్స్ లో ఈజీగా అయితే మనకి 10,000 కూడా చెప్తారు, అంత హెవీ బ్రైడల్ వేర్ కలెక్షన్. ఇక్కడ మనకి హిప్ దగ్గర కూడా చూడండి హెవీ స్టోన్స్ అయితే వచ్చినాయి, స్టోన్స్ అండ్ మిర్రర్స్ తో లుక్ వైజ్ గా చాలా మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది.
కూడా హెవీ వచ్చింది.
బ్లౌజ్ కూడా టూ సైడ్స్ క్రాప్ టాప్ గా కూడా యూస్ చేసుకోవచ్చు, మనకి Lehangas లా కూడా యూస్ చేసుకోవచ్చు. Complete reception wear, wedding wear గా అయితే ఇది క్యారీ చేయడానికి అయితే చాలా బాగుంటుంది. కింద వచ్చేసరికి మనకి సాటిన్ పేరప్ చేశారు, సో షైనింగ్ అనేది బాగుంది, హెవీ పార్టీ వేర్ కాబట్టి. ఓకే, ఇదంతా మనకి సెల్ఫ్ కలర్ లో అయితే చూపిస్తున్నారండి. వీటిలో కూడా కాంట్రాస్ట్ కలర్స్ ఉంటాయా sir?
Contrast self colour ఉంది.
Only self colour. Okay, only self colour లో అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. Because అందరూ సెల్ఫ్ కలర్స్ ప్రిఫర్ చేస్తున్నారు, కాంట్రాస్ట్ కలర్స్ ఓల్డ్ మోడల్ అయిపోయినాయి. సో అది కూడా కొంతమంది ఇష్టపడతారు కాబట్టి నేను అడిగాను. సో ఆ కలెక్షన్ అయితే అవైలబిలిటీ లేదంట. కంప్లీట్ సెల్ఫ్ కలర్స్, అది కూడా పార్టీ వేర్ లుక్స్. 1000 నుంచి అయితే స్టార్ట్ అవుతాయి గాగ్రాస్. హెవీ పార్టీ వేర్ కావాలి అంటే కనుక 2000 నుంచి స్టార్ట్ అవుతాయి. ఈ కలెక్షన్స్ కంపల్సరీ అయితే విజిట్ చేయండి, చాలా మంచి కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇప్పుడు దాకా డార్క్ షేడ్స్ చూపించారు కదండి, పేస్టల్ షేడ్స్ కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నారు.
లాంగ్ ఫ్రాక్ ఇది
ఇది వచ్చేసరికి complete pastel shades.
long frock, ఇది long frock, హెవీగా ఉంది.
Okay, long frock, ఇది కంప్లీట్ లాంగ్ ఫ్రాక్ అండి. కింద కూడా మనకి డబల్ లేయర్ can అయితే వచ్చిందండి. సో అందుకని బుట్టలా అయితే నుంచుంటుంది. హ్యాండ్స్ వచ్చేసరికి నెట్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు. వర్క్ అనేది కూడా మనకి కంప్లీట్ హెవీ వర్క్ తో అయితే ఇచ్చారు. మంచి పేస్టల్ షేడ్ అన్నమాట. ఈ డ్రెస్ కాస్ట్ ఎలా పడిద్దండి?
ఇది 3500, 3500.
Okay, 3500. Because of heavy work. Patterns కూడా చూస్తున్నారు కదా, చాలా మంచి షేడ్, పేస్టల్ షేడ్ అయితే షేర్ చేశారు. ఇది వచ్చేసరికి దుప్పట్టా అండి. దుప్పట్టా కూడా మనకి హెవీ దుప్పట్టా అయితే ఇచ్చారు 2 లేయర్స్ తో. ఇన్ కేసు స్లీవ్లెస్ అదేంటి నెట్ ఉంది కదా, నెట్ కింద కొంతమంది ఇష్టపడరు, సో వాళ్ళకు కూడా మనకి లైనింగ్ అయితే ఇచ్చారు, హ్యాండ్స్ కి లైనింగ్ ఇచ్చారు. ఇన్ కేసు నెట్ ఫ్యాబ్రిక్ ఇష్టపడిన వాళ్ళు అలా క్యారీ చేసుకోవచ్చు. హెవీ పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది అనమాట. ఇవే కాకుండా ఇక్కడ చూడండి, ఇది వచ్చేసరికి కంప్లీట్ వెల్వెట్ క్లాత్ మీద అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి గాగ్రా అండి. ఇవే కాకుండా మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో కూడా డిజైనర్ పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి 1000 రూపీస్ నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. అప్కమింగ్ వీడియోస్ లో అయితే షేర్ చేస్తాను. ఇంకా మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.